News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. సేవా కార్యక్రమాలలో ఎప్పుడూ ముందుండే నిడదవోలు రోటరీ క్లబ్ ఓ అడుగు ముందుకేసింది. నిడదవోలు మున్సిపల్ చైర్మన్ మరియు సీనియర్ రొటేరియన్ భూపతి ఆదినారాయణ దాతృత్వానికి అరుదైన గౌరవం లభించింది. నిడదవోలు మున్సిపల్ చైర్మన్ మరియు ప్రముఖ senior Rotarian Bhupathi Adinarayana rotary international సంస్థకు ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు విరాళం సమర్పించి మేజర్ డోనర్గా గుర్తింపు పొందిన సందర్భంగా రోటరీ కుటుంబ సభ్యుల ఆత్మీయ సమావేశంలో భూపతి ఆదినారాయణను రొటేరియన్స్ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు అధ్యక్షులు కీర్తి ఆంజనేయులు మాట్లాడుతూ, రోటరీ ఇంటర్నేషనల్ సంస్థ వారిచే మేజర్ డోనర్గా అరుదైన గౌరవం పొందడం రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలుకు గర్వకారణమని, సామాజిక సేవా కార్యక్రమాలను ఆర్థికంగా బలోపేతం చేయడం అనేది రొటీరియన్స్గా సభ్యుల బాధ్యత అని అన్నారు. తనకు జరిగిన ఘన సన్మానానికి రోటరీ క్లబ్ అధ్యక్షులకు మరియు సభ్యులకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ అసిస్టెంట్ గవర్నర్ పోలదాసు శ్రీనివాసరావు, కామిశెట్టి వెంకట సత్యనారాయణ, గుంటుపల్లి శివకుమార్, కాళ్ల రాంబాబు, కొత్తపల్లి నాగేశ్వరరావు, గోపిరెడ్డి శ్రీనివాస్, గొన్నాబత్తుల రామారావు, పొన్నా సుబ్రహ్మణ్యం, యాసరపు రామకృష్ణ, మద్దుల సత్యనారాయణ, గుంటుపల్లి శ్రీనివాసరావు మరియు రొటీరియన్స్ పాల్గొన్నారు.
టైం ఉంది, సమయం ఉంది కాబట్టి ఆయన చేయాలి. అందరూ చేస్తారని నేను అనుకున్నాను, కానీ ఆయన సమయం ఉంది ఆయనకి. ఆ సమయం ఆయన ఎట్టి పరిస్థితి దుర్వినియోగం చేయకుండా చక్కగా మన రోటరీకి ఈ సంవత్సర కాలం ఆయన కష్టపడతారు. అలాగే రేపు జరగబోయే అవార్డు నైట్ జూన్ ముప్పై తారీఖుని మనందరం మ్యాక్సిమం మ్యాక్సిమం అందరూ వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. రిజిస్ట్రేషన్ ఎంత అవునండి, ఏముంటుంది మనకి, సరదాగా విజయవాడే కాబట్టి సరదాగా అందరూ వెళ్ళి పార్టిసిపేట్ చేసి మనకి మన ప్రెసిడెంట్ గారికి ఇచ్చి గౌరవం అది ఒకటే, మన ఈ లాస్ట్ గౌరవం మనం అందరం ఇచ్చేది. ప్రెసిడెంట్ గారు మన మన క్లబ్ తరపు అవ్వచ్చు, లేదా ఆయన కావచ్చు, ఎవరికి ఇచ్చినా మనం ఇచ్చే గౌరవం అది. అలాగే గవర్నర్ మన ప్రెసిడెంట్ గారిని మీరు మీరు మెన్షన్ చేస్తున్నాను. ప్రెసిడెంట్ వచ్చినా ఇదే విధంగా కోఆపరేట్ చేస్తూ ఇన్ టైంలో మన డ్యూస్ అయ్యి కట్టేసేసి మనం క్లబ్ని ఇంకా యాక్టివ్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు. Thank you.
కాబట్టే చేయగలం. అంటే డబ్బుంటే కార్యక్రమాలు చేయగలం.
శిక్షణ ఇచ్చి వాళ్ళ యొక్క అభివృద్ధికి తోడ్పడటానికి, అంటే ఏ రకంగా వారు చేసుకునేటువంటి వృత్తులు ఉన్నత స్థాయికి తీసుకెళ్లేటట్టుగా మేనేజ్మెంట్ పరంగా వారికి ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయి. అదే మాదిరిగా మనం ఒక ఒక ఇంజనీర్ అయ్యి ఉండి
ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి నిర్వహించడానికి ప్రధాన కారణమైనటువంటి ఆ రోటరీ ఫౌండర్, ఆ రోటరీ చైర్మన్ శ్రీ భూపతి ఆంజనేయ గారికి ధన్యవాదాలు. ఈ రోజున మీరు ఈ రోజు చేసినటువంటి ఈ కార్యక్రమం మన నిడదవోలుకి ఒక గర్వకారణం అని చెప్పుకోవాలి. మన క్లబ్స్ అన్ని క్లబ్స్ లో కూడా రోటరీ టూ జీరో టూ జీరోలో చాలా హైలైట్గా చెప్పుకుంటున్నారు దీనికోసం. ఆదిబాబు గారు ఎప్పుడు కూడా ఇలాగే చేస్తుంటారు, చాలా మంచి కార్యక్రమాన్ని. మరి ఈ రోటరీ ఫౌండేషన్ వచ్చినప్పుడు రోటరీ ఇంటర్నేషనల్కి వెళ్ళి అక్కడి నుంచి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా పూర్ పీపుల్కి అందరికీ ఉపయోగపడేలాగా రోటరీ ఇంటర్నేషనల్ సర్వీస్ ఉంటామని, అలాగే దీన్ని మనం చూసుకుని ఎంతమంది మనం కూడా ఏదో చేయాలని చెప్పని మన మెంబర్స్ అందరూ కూడా అందరూ కూడా సందేశిస్తూ ఈ కార్యక్రమం ధన్యవాదాలు. Thank you.
Chairman గారు, మరి రోటరీ అంటేనే భూపతి ఆదినారాయణ గారు, వారికి ఈ రోజు మనం రోటరీ క్లబ్ ద్వారా సన్మానించుకోవడానికి వచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి పదకొండేళ్ళలో కూడా మన కీర్తి ఆంజనేయులు గారు రోటరీని ఒక ఉన్నతమైన స్థాయిలో త్రీ జీరో టూ జీరోలో రోటరీ అంటేనే మన కీర్తి ఆంజనేయులు గారు ఈ సంవత్సరం ఆయన స్టాంప్ వేసుకోవడం జరిగింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా మన రోటరీ క్లబ్ ఉంటున్నాం, అందరూ చాలా మంది ప్రెసిడెంట్ చేస్తున్నారు. కాకపోతే మరి ఆయన కాలాతీతం అవ్వచ్చు, లేకపోతే ఆయన చేసిన ఎఫెక్ట్ అవ్వచ్చు, మన రోటరీలో ఈరోజు ఫస్ట్ ప్లేస్ లో ఉన్న ఉన్నందుకు మన త్రీ జీరో టూ జీరోలో చాలా గర్వదగ్గ విషయం ఈరోజు. అది కాకుండా మరి ఆయన చేసే కార్యక్రమాలకు ఒక వినూత్నంగా అన్ని కార్యక్రమాలు అన్ని కలుపుకుంటూ ప్రతి కార్యక్రమానికి ఒక వినూత్నంగా చేపట్టి ఈ కార్యక్రమం కూడా రోటరీ ద్వారా చేయించే సేవ అనేది మాత్రం కాబోయే ప్రెసిడెంట్కి రాబోయే ప్రెసిడెంట్ కూడా ఒక నిర్దేశంగా మరి నిజంగా కీర్తి ఆంజనేయులు గారు మంచి నిశానిర్దేశం ఇచ్చారు మన రోటరీ క్లబ్ ద్వారా. మరి ఆయనకు కూడా ఈ సభంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ రోజు మన సన్మాన గ్రహీత మరి మున్సిపల్ చైర్మన్ గారు భూపతి ఆదినారాయణ గారు, ఎందువల్లంటే ఆయన రెండు వేల పదకొండులో నేను ఈ రోటరీ క్లబ్ లో నన్ను ఆయనే జాయిన్ చేయడం జరిగింది. మరి ఆ రోజు జాయిన్ చేసిన కాడి నుంచి రెండు వేల పన్నెండులో నాకు మరి డైరెక్టర్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. డైరెక్టర్ నుంచి మరి రెండు వేల పదిహేను పదహారులో ప్రెసిడెంట్ చేశారు. అదే కాకుండా అసిస్టెంట్ గవర్నర్, ఈరోజు మరి డిస్ట్రిక్ట్ త్రీ జీరో టూ జీరోలో ఎక్స్టెండ్ చే మరి అన్ని పదవులు కూడా నన్ను ఈరోజు నిడదవోలులో మరి రోటరీ క్లబ్ జాయిన్ చేయడమే కాకుండా మరి ఇన్ని పదవులు ఇంతవరకు తీసుకెళ్ళినందుకు ముందుగా వారికి నా పాదాభివందనం తెలియజేసుకుంటూ thank you thank you very much sir, నాకు మంచి లైఫ్ ఇచ్చారు. అలాగే మరి అందరూ కూడా రోటరీ క్లబ్ లో అనేక మందికి మన లైఫ్ ఇచ్చారు. ఎందువల్లంటే చాలా మందికి తెలియదు. ఎందువల్ల తెలియదు అని అంటే మనం అందరం కూడా సమాజంలో జీవిస్తాం. జీవించినప్పటికీ చాలా మంది అనేక వృత్తుల్లో బిజీ బిజీగా ఉంటారు. ఆ బిజీ లైఫ్ లో నుంచి ఒక సేవా సంస్థకు వచ్చి ఆ సేవా సంస్థ ద్వారా మరి ఎలివేట్ అవ్వడం అనేది చాలా గ్రేట్. ఎందువల్ల చెప్తున్నానంటే మన రోటరీ క్లబ్ లోనే ఈ రోజు ప్రజాప్రతినిధులుగా దగ్గర దగ్గర చాలా మంది ఎన్నికడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు చేసే సేవా కార్యక్రమాన్ని చూసే ప్రజలు ఓ వీళ్ళు రోటరీలో ఉంటేనే ఈ సేవ చేస్తున్నారు, మన నిత్య జీవితంలో మరి నిజంగా లైఫ్లో రాజకీయాల్లో ఉంటే ఎంత బాగుంటుందని ఆ ఉద్దేశం కూడా మన అన్ని అందరినీ ఎన్నుకోవడం జరిగింది. అందరూ కూడా మంచి లైఫ్ ఇచ్చి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, మన రోటరీ క్లబ్కి మంచి పేరు తీసుకొస్తున్నారు. మరి ముఖ్యంగా మీరందరూ కూడా మరొకసారి మీ అందరినీ కోరుకుంటే ఏంటంటే, నిత్యం మన రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు ఎప్పుడు కూడా మనందరం కూడా కలిసిమెలిసి ఉంటూ మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మీరందరినీ ముందుకు తీసుకెళ్తారని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you thank you very much.
అంటే ఆదిబాబు గారు నా ఉద్దేశంలో నేను టూ థౌజండ్ సెవెన్లో రోటరీలో జాయిన్ అవుతుంది. ఆ రోజున రోటరీ క్లబ్ అంటే సర్వీస్ మోటివేటెడ్ అన్న కాన్సెప్ట్తో రోటరీలో జాయిన్ అవుతే ఆ రోజు నుంచి ప్రయాణం ఈ రోజు దాకా కూడా ఆయనతో చేసే ప్రయాణం అవనండి అదేనండి కూడా అంతా మన సోషల్ ఆర్గనైజేషన్లో ఎలా ఉండాలి, ఏంటి మన సొసైటీలో ఎలా ఉండాలి అన్నది ఆయన్ని చూస్తూ మేము పెరిగినాము. మరి ఈ రోజు ఆయన మేజర్ డోనర్ అయ్యారు. ఆ మేజర్ డోనర్ అయ్యారంటే ఆ డోనర్షిప్ అన్నది మామూలు మాట ఏం కాదు. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఎంతో కొంత ఆయన ఇస్తూ రోటరీకి సర్వీస్ చేస్తున్నారు. ఆయన చూసి చాలా మంది మోటివేషన్ అయ్యి మేము కూడా మా వంతు అన్నారు పిహెచ్ఎఫ్ మనందరూ కూడా చాలా మంది ఇచ్చినాం. మరి రోటరీ క్లబ్ అంటే ఆయన ఆయన అంటే ఆదిబాబు గారు. మరి ఈ రోజు మనం దగ్గర దగ్గర ముప్పై మంది ప్రెసిడెంట్లు చేస్తాం. ముప్పై మంది ప్రెసిడెంట్లు చేయటం ఒక ఎత్తు, ముప్పై మంది ప్రెసిడెంట్ వెనకాల ఉండి నడిపించి మనం ఈ రోటరీ నిడదవోలు క్లబ్కి మంచి పేరు తీసుకొచ్చామంటే దాని బ్యాక్ బోన్ అయితే కనుక ఆదిబాబు గారిని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మన రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలుకి two times achievement award, international achievement award రావడం జరిగింది. అందులో మరి భూపతి ఆదిబాబు గారు ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు ఒక సంవత్సరం రావడం అన్నది కూడా గ్రేట్ఫుల్ గా మనం చెప్పుకోగలం. ఎందుకంటే ఇంటర్నేషనల్ లో అచీవ్మెంట్ అవార్డు అన్నది చాలా రేర్ మనకి ఇండియా ఇండియా వైజ్ లో. అలా రెండు వేల పదహారులో ఒక సంవత్సరం నా ఇయర్లో వచ్చింది. మరి అలా అచీవ్మెంట్ అవార్డు అనేది ఇంటర్నేషనల్ త్రీ జీరో టూ జీరోలో చాలా తక్కువ వచ్చింది. అందులో మన క్లబ్కి టూ టైమ్స్ రావడం అన్నది కూడా ఈ విధంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఆదిబాబు గారు ఇంకా మన రోటరీ నుంచే రాజకీయంగా ఎదిగి ఒక చైర్మన్ గా చూసుకోవడం కూడా మనకి చాలా గర్వకారణం. ఎందుకంటే ఈ ఈ ఫౌండేషన్ అనేది ఒక ప్రజల సర్వీస్ మన రోటరీకే కాదు, ఈ నిడదవోలు టౌన్ కూడా మనం సర్వీస్ చేయాలన్న కాన్సెప్ట్ ఆయన నుంచి ఆయన అంతా కూడా పదవులు రాజకీయాన్ని కూడా పక్కన పెట్టి ఆయన వ్యక్తిగతంగా చెప్పాలంటే ఆయన సూపర్ సుపరిచితుడు అందరికీ కూడా, ఎవరితో కూడా కల్మషం లేని మనిషి, ఏది ఉండాలని ముక్కుసూటిగా మాట్లాడే మనిషి. ఆయన అనుకున్న పని చేయడంలో ఈ రోజు మన నిడదవోలు అన్నది ఆయన కాన్సెప్ట్. ఆయన ఇంజనీర్, ఆ ఇంజనీర్ తగ్గట్టే మన నిడదవోలు పరిసర ప్రాంతాలను కూడా చాలా నీట్గా చేశారు. సభాముఖంగా ఆయనకి మరోసారి తెలియజేస్తాను, ఇలాంటి పదవులు మరెన్నో అవరోధించి ఇంకా రోటరీకి మీ సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you one and all.
మన ప్రెసిడెంట్ గారు గీతాంజలి గారు మంచి సర్వీస్ అందించారు. అలాగే రోటరీ త్రీ జీరో టూ జీరోలో మన నిడదవోలు క్లబ్కి మంచి పేరు తీసుకొచ్చారు. వారికి ముందుగా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ఈ రోజు సన్మాన గ్రహీత భూపతి ఆదినారాయణ గారి గురించి చెప్పడం అంటే మీ అందరికీ తెలియని వ్యక్తి కాదు. మనం చెప్పడం అంటే ఊరికే మనం గుర్తు చేసుకోవడం వరకే నా అభిప్రాయం అది. అయినా కానీ రెండు మాటలు చెప్తాం అనుకుంటున్నాను. ఈరోజు రోటరీ ఇంటర్నేషనల్లో మన త్రీ జీరో టూ జీరో డిస్ట్రిక్ట్లో కూడా మన క్లబ్కి ఎంత గౌరవం రావడానికి ముఖ్య కారకులు ఆయన అనేది మన అందరికీ తెలిసిన విషయమే. ఆయన రోటరీ డిస్ట్రిక్ట్లో అనేక ఉన్నతమైన పదవులు అధిరోహించి దాన్ని సమర్థవంతంగా నిర్వహించి మంచి అచీవ్మెంట్ అవార్డులు తీసుకుని మన క్లబ్కి మంచి పేరు తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ మన లోకల్గా మన ప్రజలకి ఏం కావాలనేది ఆయన గుర్తించి మన కైలాస భూమి మంచి ప్రాజెక్ట్ అండి. ఆ ప్రాజెక్ట్ అందరూ చేయలేరు. మనందరూ సహకారం తీసుకుని మనల్ని నడిపించి ఆయన ఆ ప్రాజెక్ట్ ని ప్రజలకు అందించడం వల్ల మన రోటరీలో కూడా సేవా తత్పరులు ఉన్నారు అని మన ప్రజలు గుర్తించి ఆయన చైర్మన్ అవడానికి ఏంటి, మిగతా వాళ్ళు ప్రజాప్రతినిధులు అవడానికి ఏంటి, అందరూ ప్రజలు గుర్తించడానికి ముఖ్య కారణం అటువంటి సామాజిక ప్రాజెక్టు మనం తీసుకోవడం వల్లనని నా అభిప్రాయం. ఈ ఈ సందర్భంగా మన ఆదిబాబు గారిని సన్మానించుకోవడం అంటే మనం మనం అందరం గౌరవించుకోవడం, సన్మానించుకోవడం అని నా అభిప్రాయం. ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆదిబాబు గారు ఈరోజు ఆ, ఈ సన్మానానికి ఆ, నాకైతే మాటలు రావట్లేదు. ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆయన ఈ క్లబ్ ని ముందు నుంచి ఎలా దగ్గరుండి నడిపిస్తారని మన సభ్యులందరికీ తెలుసు. అలాగే ముఖ్యంగా ప్రెసిడెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఆయన ఎంత కాంట్రిబ్యూషన్ ఉంటది వెనకాల అనేది అందరికీ కూడా తెలిసిన విషయమే. పెద్దలందరూ నా ముందు చేసిన ప్రెసిడెంట్లు పెద్దలు అందరూ కూడా ఆయన గురించి చాలా విషయాలు చెప్పారు. అంతకు మించి చెప్పాలని ఉంది కానీ మాటల్లో చెప్పలేమండి ఆయన గురించి. ఆయనకి మేము చాలా అభిమానులు, మా క్లబ్ మెంబర్స్ అందరూ కూడా చాలా వీరాభిమానులే అందరూ ఆయనకి. Thank you sir, thank you, thank you very much.
మనకి రోటరీకి వెన్నుముక లాంటి వారు ఆయన. మన క్లబ్ ఆర్థికంగా బలోపేతం కావడానికి ముఖ్య కారకులు చందు గారు ఒక ఆయన. వారు అంటే మనకి జనరేటర్ కోసం ఇంకా కొద్దిగా మనకి అమౌంట్ తక్కువ అయితే వారిని అడగగానే లక్ష రూపాయలు డొనేషన్ ఇచ్చిన ఆ, దా- ఆయన దాతృత్వానికి మనందరం కరతాళ ధ్వనులతోటి మరొకసారి చెప్పిన తప్పులేదు. మరి మన క్లబ్ పెద్దలు కొద్దిగా స్టేజ్ దగ్గరకు వచ్చి వారిని దుస్సాలువాతోటి సత్కరించవలసిందిగా కోరుతున్నాను. చందు.
ఆ రోటరీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నన్ను సత్కరించిన ప్రతి మెంబర్కి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది చాలామంది ఏదో చేసని చెప్పారు. ఇది మన అందరి సమిష్టి కృషి వల్లే జరిగింది, కానీ ఏ వ్యక్తి ఇండివిజువాలిటీ మాత్రం కాదు. మన రోటరీలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా నాలుగు చేతులు కలిపితేనే ఒక పని అవుతుంది. ఆ పనికి అంత ఆత్మలో ఎక్కువ నాకు ఉండి ఉండొచ్చు, కానీ ఈ ఒక్కరి సహకారం లేకుండా మనం ఏది చేయలేము. అలాగే మనం ఇచ్చే ప్రతి రూపాయి రోటరీ ఫౌండేషన్కి మనం పోలియోకి ఒక రూపాయి ఇస్తున్నామంటే బిల్ గేట్స్కి రెండు రూపాయలు ఇస్తున్నాం. ఆ విధంగా మనం ప్ర ప్రపంచాన్ని పోలియో రహిత ప్రపంచంగా తీర్చిదిద్దడానికి చాలా దగ్గరలో ఉన్నాం. మనకి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మాత్రమే పోలియో ఉందండి, మిగతా కంట్రీస్ అన్ని పోలియో ఫ్రీ అయ్యి. దానికి ప్రతి ఒక్కరూ మన వంతు సహాయం చేయవలసిన బాధ్యత రొటీన్గా మన మీద ఉందని దాని గురించి నేను రోటరీలో చేరిన దగ్గర నుంచి ఈ విధంగా నేనే కాదండి, మన క్లబ్లో సభ్యులందరూ కూడా చాలామంది ఇచ్చి ఉన్నారు, ఇస్తున్నారు కూడా. ఇక ముందు కూడా అందరూ ఇవ్వాలని కోరుకుంటున్నాం. మన క్లబ్ మన జిల్లాలో టాప్ టెన్ క్లబ్బుల్లో ఒక క్లబ్ అండి. అది మనం అదే స్థాయిలో కొనసాగాలంటే మనం అందరం కూడా ఒకే కుటుంబం లాగా ఇప్పుడు పది మంది కలిసేటప్పటికీ కొన్ని డిఫరెన్స్ వస్తాయి. అది ఓన్లీ పాలసీ తీసుకుంటే కానీ వ్యక్తిగతంగా మనం తీసుకోము. అలాగా మనం అందరం ఏ సమస్య వచ్చినా మనందరం కుటుంబ సభ్యులుగా కూర్చుని డిస్కస్ చేసుకుని పరిష్కారం చేసుకుని మన క్లబ్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇరవై వేలు, రోటరీ ఫౌండేషన్ కి ఐదు లక్షల రూపాయలు, మన మెంబర్షిప్ సబ్స్క్రిప్షన్ గా ఏడు ఏడు లక్షల ఇరవై ఐదు వేలు, మొత్తం పద్నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలు మన రోటరీ ఇంటర్నేషనల్ చెల్లించడం జరిగింది. ఒక క్లబ్ రోటరీ ఇంటర్నేషనల్ సంస్థ దాదాపుగా పదిహేను లక్షలు. దీనిలో రోటరీ న్యూస్ కట్టకుండా ఓన్లీ రోటరీ ఫౌండేషన్కి వెళ్ళిన అమౌంట్ మాత్రమే నేను చెప్పడం జరిగింది. ఇకపోతే మనం అందరూ చాలా సహకరించారు. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను నేను ఇంత సక్సెస్ గా చేయడానికి తొంభై తొమ్మిది మంది నా వెనకాల ఉండడమే నాకు ఒక ఎసెట్. అది దానికోసం మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఇది చక్కటి అవకాశం, ఈ అవకాశం మరొకసారి రాదు. కాబట్టి ఆదిబాబు గారిని మరలా టోపీ, మళ్ళా దండలు, మళ్ళా సాల్వ వేసుకుంటే మనందరం గ్రూప్ ఫోటో దిగాలండి. తప్పనిసరిగా సహకరించండి. ఎవరు కానీ డిసిప్లిన్ గా ఆ ప్రతాప్ గారు చెప్పినట్టుగా నిలబడినట్లయితే మా ఈ గ్రూప్ ఫోటో మనకు చిరకాలం గుర్తుండిపోవాలి. సహకరించండి. గోపిరెడ్డి గారు అరేంజ్ చేయించారు.
మెయిన్ హాల్లోకి
దగ్గర
అదేది. రెడీ.
స్నాప్స్ పది లాగా.
బాబు ఇప్పుడు రాకండి మీరు, ఒకసారి పైకి ఎక్కండి.
ముందండి టోకెన్.